Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
బద్దలు కొట్టినట్టుగా ఏ విషయం గురించి అయినా మాట్లాడేవాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తుంటారు. అదే రంగం తమ జీవితం అయినప్పటికీ, అదే రంగాన్ని తమ బ్లడ్గా భావించినప్పటికీ కూడా నిజాలు మాట్లాడడానికి కొంచెం మొహమాట పడుతుంటారు. అయితే ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నటువంటి స్పెషల్ గెస్ట్ ఇలాంటి వాటిని వేటిని పట్టించుకోరు. తనకు తప్పు అనిపిస్తే తప్పు అని చెప్తారు, నిజమైతే కూడా అంతే కుండబద్దలు కొట్టినట్టుగా చెప్తారు. ఎస్, ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు senior producer and South India Film Chamber of Commerce మాజీ ప్రెసిడెంట్ katragadda Prasad గారు. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే అమ్మా కవిత, బాగున్నా అమ్మా. చాలా రోజులైంది మనం, మీరు ABN తర్వాత 2-3 ఛానల్స్లో వర్క్ చేస్తున్నప్పటి నుంచి మీ work గమనిస్తున్నాను.
అవును sir, thank you sir, thank you, thank you sir,
All the best, బ్రహ్మాండంగా చేస్తున్నారు. me seniority కనపడతా ఉంది.
thank you sir. Sir, నా సీనియారిటీ కంటే కూడా మీ సీనియారిటీ 52 ఏళ్ళు సార్ ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో. 52 ఏళ్ల నుంచి దాన్ని ఒక బ్రేక్ తీసుకున్నారా, ఒక ఫుల్ స్టాప్ కాకుండా కామా పెట్టారా, పాజా, రిటైర్మెంట్ అంటారా, ఎలా చూడాలి? మీ దగ్గర నుంచి ఎందుకు సినిమాలు రావట్లేవు?
బ్రేక్ లేదు, పాజ్ లేదు, ప్రొడక్షన్ లేదు. కానీ 1971 జూన్ 16 లక్ష్మీ ఫిలిమ్స్లో ఆ రోజుల్లో 150 రూపాయలు క్యాషియర్గా జీతం మొదలయ్యి నాకు నా సినిమా కెరీర్ స్టార్ట్ అయింది 1971 జూన్ 16. అప్పుడు
మేము ఎవరం పుట్టలేదు ఇంకా.
నేను అప్పుడు సంపూర్ణ రామాయణం నేనే డిస్ట్రిబ్యూట్ చేశాను, కరుణామయుడు నేనే డిస్ట్రిబ్యూట్ చేశాను. అవన్నీ 100 డేస్ ఫంక్షన్లు చేశాం ఆ రోజుల్లో. అట్లాగే అడవి రాముడు, ఎన్టీ రామారావు గారి సినిమాలు చాలా సినిమాలు మేము డిస్ట్రిబ్యూట్ చేశాం. అలా లక్ష్మీ ఫిలిమ్స్ తర్వాత లక్ష్మీ చిత్ర, లక్ష్మీ చిత్ర తర్వాత వసుధా చిత్ర నా ఓన్ కన్సర్న్ లాగా అలా అంచెలంచెలుగా డిస్ట్రిబ్యూటర్గా ఎదుగుతూ వచ్చాను. వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూటర్గా చేస్తూ ఉన్నప్పుడు పెద్ద పెద్ద బ్యానర్లు తీసే పెద్ద పెద్ద సినిమాలు కొన్నానమ్మా. ఆ బ్యానర్లు ఎవరు ఏమిటి ఇప్పుడు మనకు అనవసరం. పెద్ద బ్యానర్లు ఆ రోజుల్లో ఉన్న పెద్ద బ్యానర్లు అంటే టోటల్ ఆంధ్ర వ్యాపారం పోయి జిల్లాల వారీ వ్యాపారం వచ్చింది. ఆంధ్ర ఇప్పుడు 6 ముక్కలయ్యి ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్. నేను అలా కృష్ణా జిల్లాకి రిస్ట్రిక్ట్ అయ్యి విజయవాడ ఉండి కృష్ణా జిల్లా కొంటా ఉండేవాడిని. కొంటమే అప్పుడు ఇక డిస్ట్రిబ్యూషన్ అనేది లేదు. కొని లాభం నష్టం కొనుక్కున్నాడు వాళ్ళ కర్మ. అలా పెద్ద పెద్ద బ్యానర్లు తీసిన సినిమాలు నేను డిస్ట్రిబ్యూట్ చేసి పెద్ద నష్టమే పోయాను. అప్పుడు నా బాల్యమిత్రుడు బలరాం అని చిన్నప్పటి నుంచి మా ఊరే వల్లూరుపాలెం, కృష్ణా జిల్లా విజయవాడ పక్కనే మా ఊరు. ఆ బలరాం అన్నాడు, ఎవరో తీసిన సినిమాలు మనం కొనుక్కోవటం ఎందుకురా, మనమే సినిమాలు తీద్దాం పదా అన్నాడు.
మనకి ఈ రంగంతో పరిచయం కూడా ఉంది కదా.
ఉంది ఇన్ని రోజు ఇన్నాళ్ళు నీకు సర్వీస్ ఉంది కదా, నీకు అందరూ తెలుసు కదా, హీరోలు అందరితోనూ నువ్వు ట్రావెల్ అయ్యావు కదా.
హ్మ్. హ్మ్.
అప్పట్లో చిరంజీవి గారితోనూ వీళ్ళందరితో ట్రావెల్ అయ్యాను. సుమన్ గారు అప్పుడు టి కృష్ణ గారి సినిమాలు, లక్ష్మీ చిత్రాలు ఉండగా నేటి భారతం, దేశంలో దొంగలు పడ్డారు, పోకుడి బాబురావు గారి సినిమాలు, అవన్నీ మేము డిస్ట్రిబ్యూట్ చేసాం.
హ్మ్.
అప్పటి నుంచి అందరూ పరిచయం ఉంది కదా రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరూ. రాజేంద్ర ప్రసాద్ గారు అయితే ఇప్పుడు కూడా నాకు బావ బావ అంటే బాగుంటారు.
హ్మ్.
గద్దేవారు, గద్దే రాజేంద్ర ప్రసాద్ హీరో. విజయవాడ ఎమ్మెల్యే గద్దే రామ్మోహన్ గారు మాకు వియ్యకుడు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే.
గద్దె రామ్మోహన్. ఆ! అవును.
అట్లా ఆయనతో రిలేషన్షిప్ కంటే ఎక్కువ ఫ్రెండ్షిప్ రాజేంద్ర ప్రసాద్ గారితో. అట్లా ఏమో పరిచయాలు ఉన్నాయి కదా, మనమే సొంత సినిమా చేద్దామంటే సరే. అహనా పెళ్ళంట రిలీజ్ అప్పుడు రామానాయుడు గారి టీం విజయవాడకు వచ్చారు సక్సెస్ మీట్ పెట్టడానికి.
హ్మ్.
జనరల్గా రామానాయుడు గారికి అప్పట్లో అలవాటు, విజయవాడ వచ్చి ఆ సినిమా ఫస్ట్ రీల్ తీసుకెళ్ళి కనకదుర్గ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి సినిమా రిలీజ్ చేసేవారు.
సెంటిమెంట్ అది. హ్మ్.
ఫస్ట్ తిరుపతి తీసుకెళ్ళేవారు, తర్వాత కనకదుర్గ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి సినిమా రిలీజ్ చేసేవారు. అట్లా ఆయన విజయవాడ వచ్చారు, సినిమా మంచి సక్సెస్ మీటు.
హ్మ్.
ఆంధ్రజ్యోతిలో అప్పుడు ఓంకార్ అని ఉండేవాడమ్మా, ఆయన రిపోర్టరు కమ్ యాంకర్గా చేస్తూ ఉండేవాడు అప్పట్లో.
హ్మ్.
విజయవాడలో ఏ ప్రెస్ మీట్లు జరిగినా మంచి ప్రాస పలుకుతూ కొంచెం చమ్మక్కులు కొడతా, తెలుగు భాష మంచి పట్టుండి మంచి వొకాబులరీ.
తెలుగు భాష మీద పట్టుండి. హ్మ్.
ఆయనతో నాకు జర్నలిస్ట్గా పరిచయం, నాతో బాగా క్లోజ్గా ఉండేవాడు.
హ్మ్.
సరే, ఎప్పుడైతే బలరాం ఇట్లా అన్నాడో, జంధ్యాల గారు రాజేంద్ర ప్రసాద్ గారు విజయవాడ వచ్చినప్పుడు నేను వాళ్ళిద్దరిని కలిసి, నేను ప్రొడక్షన్కి వద్దాం అనుకుంటున్నాను, మీరు కనుక సినిమా చేస్తామంటే నేను రెడీ అని చెప్తే ఓకే దాన్నే ఉంది చేద్దామన్నారు.
హ్మ్.
వాళ్ళిద్దరికి అడ్వాన్స్లు ఇవ్వడం, రాజేంద్ర ప్రసాద్ గారు జంధ్యాల గారు ఇద్దరు నెక్స్ట్ మీరే చేద్దామని అన్నారు. అంతా అయిపోయింది. సినిమా పెద్ద హిట్ అయ్యేటప్పటికి వాళ్ళకి ఎవరో ఫ్రెండ్స్ సలహా చెప్తారు కదా, పెట్టుబడి మేము పెడతాం, మీరే సొంత సినిమా తీయండి, తీస్తే బెనిఫిట్ ఏదో మీకే ఉంటుంది కదా అంటే వాళ్ళిద్దరు కలిసి సొంత సినిమా తీశారు.
హ్మ్. హ్మ్.
సరే నాకు నెక్స్ట్ మళ్ళీ చేస్తామన్నారు. మనమేమో మద్రాస్ వచ్చేసాం, అప్పుడు విజయవాడ వదిలేసి మద్రాస్ వచ్చి కూర్చున్నాం.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళిద్దరూ కాదంటే ఇప్పుడు ఏం చేయాలి మెడ్రాస్లో?
హ్మ్.
ఆ హీరోలు అందరూ చూస్తే బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, వీళ్ళు ఎవ్వరు చూసినా ఒక 2-3 ఏళ్ళు No dates.
ఖాళీ లేదు. Dates లేవసలు.
అప్పుడు డేట్ కమిట్మెంట్ అంటే కమిట్మెంట్. ఇప్పుడులాగా ఒక డైరెక్టర్ ఏదో కథ చెప్తే హీరో డేట్లు ఇవ్వటం కాదు, ప్రొడ్యూసర్కి డేట్లు రాసి ఇచ్చేసేవాళ్ళు.
హ్మ్.
అట్లా కమిట్మెంట్ అయిపోయి ఉన్నారు. సరే ఇప్పుడు మనకి ఎవరు అవైలబుల్ అంటే ఓన్లీ సుమన్ అవైలబుల్.
హ్మ్.
సుమన్ కూడా కొంచెం రిస్ట్రిక్షన్స్, కేసు క్లియర్ అయిపోయింది ఆయన కేసు, చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది కదమ్మా అప్పుడు ఆయనకి.
అవును. అవును.
ఆ డిస్టర్బెన్స్ క్లియర్ అయిన తర్వాత బెయిల్ మీద ఉండి డైలీ పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టి షూటింగ్లకి వెళ్ళొచ్చు కండిషన్స్తో, కండిషనల్ బెయిల్.
కొన్ని కండిషన్స్.
షూటింగ్లు కూడా ఏవిఎం వాళ్ళు అప్పట్లో మేనేజ్ చేశారు, మా స్టూడియోలోనే షూటింగ్లు చేసేటట్టుగా కోర్టు ఆర్డర్ ఇవ్వండి అని. చెంగల్పట్టు డిస్ట్రిక్ట్లో వస్తుందమ్మా అది. చెంగల్పట్టు డిస్ట్రిక్ట్లో 6, 7 స్టూడియోలు ఉన్నాయి, ఎక్కడ కాదు అక్కడే చేయాలి.
కేవలం అందులో మాత్రమే.
సరే, అదే కండిషన్లో ఆయన ఒప్పుకోవటం రావటం, చెంగల్పట్టులో ఉండేవారు ఆయన అప్పట్లో. అక్కడి నుంచి రోజు ఏవిఎం స్టూడియోకి రావటం, షూటింగ్ చేయటం, వెళ్ళటం. సరే, సుమన్ గారికి ఒక కథ ఓంకారం తీసుకెళ్ళి వినిపించాం, నచ్చింది, చేసాం. బందిపోటు నా మొదటి సినిమా. 1/1/1988 చిరంజీవి గారి క్లాపు, దేవి వరప్రసాద్ గారికి స్విచ్ ఆను. సినిమా రెడీ చేసాం. ఆగస్టు 4 రిలీజ్ చేద్దామని అనుకున్నాం. ఆగస్ట్ 5 అనుకుని ప్లాన్ చేసి అంతా అయ్యి డేట్ అనౌన్స్ చేసిన తర్వాత సినిమా చిరంజీవి గారి సినిమా ఒకటి రిలీజ్ ఆగస్ట్ 5, కెఎస్ రామారావు గారి మరణ మృదంగం. ఆ సినిమా అక్కడ చిరంజీవి, కోదండరామరెడ్డి, ఇళయరాజా, కెఎస్ రామారావు, అక్కడ అందరూ హీరోలు.
అంత పెద్ద కాంబినేషన్ అక్కడ.
ఇక్కడ కాట్రగడ్డ ప్రసాద్ ఒక జీరో, సుమన్ ఒక జీరో, ఓంకార్ ఒక జీరో.
ఒక సుమన్ గారు.
అలా ఉన్న పరిస్థితిలో నా దగ్గర సినిమా బాగుందని కొన్న డిస్ట్రిబ్యూటర్లు కూడా డైరెక్ట్ అపోజిషన్ ఎందుకు, మనం కొంచెం ఆగి రిలీజ్ చేద్దాం ఒక వారం 2 వారాలు, చిరంజీవి సినిమా మీద క్లాష్ ఎందుకు అని అంటాం. అది నేను 5వ తారీఖు డేట్ ఆల్రెడీ అనౌన్స్ చేశా. తర్వాత వాళ్ళు 4వ తారీఖు అనౌన్స్ చేశారు ఆగస్ట్ నెలలో, 1988 ఆగస్టు. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని మంచి డైలమాలో ఉన్నప్పుడు ఆ సినిమా రిలీజ్ అవ్వటం, యావరేజ్ స్టాక్ రావటం, డిస్ట్రిబ్యూటర్లే మళ్ళీ ఫోన్ చేసి సినిమా యావరేజ్ స్టాక్ వచ్చింది, మన సినిమా బాగుంది కదా ధైర్యంగా వెళ్దాం చేసేయండి అన్నారు. ప్రింట్లు కూడా తీసి రెడీగా ఉన్నప్పుడు అన్ని ప్రింట్లు లారీల్లో బస్సుల్లో వేసి పంపడమే, ట్రైన్లో రెడీగా ఉన్నాయి.
అవును.
సరే 5 రిలీజ్ చేసాం, మంచి సక్సెస్, బాగుంది, హ్యాపీ.
ఒక శుభారంభం అప్పుడు.
శుభారంభం ఫస్ట్ సినిమా బాగుంది అనుకున్నాం. తర్వాత మళ్ళీ ఇమ్మీడియట్గా ఓంకార్ కథ చెప్పి ఉగ్రనేతుడు, మళ్ళీ సుమన్ను, ఖుష్బు, శశికళ, మనకి రజనీ అనేవాళ్ళు అక్కడ, అది సేమ్ బిఎల్వి ప్రసాద్ డైరెక్షన్.
అవును.
నా టీం ఏంటంటే అమ్మ, Rajkoti music, Muraliramaiah editors, costumes Sai, makeup Manmadharao, అట్లా మొత్తం నా team A to
Producer Katragadda Prasad గారు, హీరో సుమన్ గారు, అంతేనా?
అంత హీరో సుమన్ను.
ఒక హీరోయిన్ మారేది,
ఒక్క హీరోయిన్లు మారేవాళ్ళు, డెఫినెట్గా మారేవాళ్ళు.
డైరెక్టరు.
డైరెక్టరు కథను బట్టి దానికి సూటబుల్ డైరెక్టరు ఎట్లా ఎవరైతే వాళ్ళు అట్లా రిపీట్ అయిన డైరెక్టర్లు కూడా ఉన్నారు. బిఎల్వి ప్రసాద్ నాకు ఫస్ట్ 3 సినిమాలు వరుసగా చేశారు. అట్లాగే శరత్ 3 సినిమాలు చేశాడు, సాగర్ 2 సినిమాలు చేశాడు, అట్లా ఉన్నాయి.
సరే మళ్ళా కథ చెప్పడం, ఖుష్బు, శశికళ, రజనీ హీరోయిన్, ఉగ్రనేత్రుడు అని చెప్పాం.